చదువుకున్న కాకిపిల్ల. అనగనగా ఒక ఊర్లో ఒక కాకి ఉండేది. దానికి ఒక పిల్ల కూడా ఉంది. ఈ రోజుల్లో అందరి పిల్లలు చదువుకుంటూ ఉంటే నా పిల్లకి మాత్రం ఏం తక్కువ అని కాకి తన పిల్లను కూడా బడికి పంపి చదువు చెప్పించింది. గొంతు బాగున్న వాళ్ళు బాగోలేని వాళ్ళు కూడా సంగీతం నేర్చుకోవటం చూసి నా కూతురికి మాత్రం ఏం తక్కువ అని సంగీతం కూడా చెప్పించింది. అందం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా నాట్యం నేర్చుకుంటూ ఉంటే నా పిల్ల మాత్రం ఏమన్నా తీసిపోయిందా ఏంటి అని పిల్లకు నాట్యం కూడా నేర్పించింది. ఇలా మూడు విద్యల్లో కాకి తన పిల్లను తయారు చేసింది. ఇలా ఉంటూ ఉండగా కాకి పిల్లకి ఒకరోజు ఒక మాంసం ముక్క దొరికింది. ఆ ముక్కను తెచ్చుకుని చెట్టు కొమ్మ మీద కూర్చుని నములుతూ ఉంది. అది ఒక నక్క చూసింది. నక్కకి జిత్తులు పుట్టుకతో వచ్చిన బుద్ధులు కదా. కాకిపిల్లను ఎలాగైనా మోసం చేసి ఆ మాంసం ముక్కను కాజేద్దామనుకుంది. కాకిపిల్ల కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్ళి కాకిపిల్లను చూసి, ఏం మరదలా, బాగా చదువుకున్నావా అని అడిగింది. కాకిపిల్ల చదువు నేర్చుకుంది కదా, అందుచేత నక్కజిత్తులు దానికి ముందే తెలుసు. పైగా పూర్వం ఒక నక్క ఒక కాకిని మోసం చేసి దాని నోట్లో ఉన్న మాంసం ముక్కను కాజేసిన కదా, అది రెండో తరగతిలోనే చదువుకుంది. అందుచేత నక్క మోసం కాకిపిల్లకు తెలుసు. నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెబితే తను నోరు తెరవవలసి వస్తుంది. అప్పుడు నోట్లో మాంసం ముక్క కింద పడిపోతుంది. దానిని కాస్త నక్క నోట్లో వేసుకుని పోతుంది. ఆ సంగతంతా కాకిపిల్లకు తెలుసు. అందువల్ల బాగా ఆలోచించుకుని నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకుండా అవునని తల ఊపింది. నక్క తన ఎత్తు పారలేదని ఇంకా కొంచెం పెద్ద ఎత్తు వేద్దామనుకుంది. మరదలా, నువ్వు సంగీతం నేర్చుకున్నావంట కదా, బాగా పాడతావంట. నాకు సంగీతం అంటే చాలా ఇష్టం. ఏది ఒక్క పాట పాడు మరదలా అని అంది నక్క. పొగడ్త అంటే ఎవరైనా చెవి కోసుకుంటారు కదా. నక్క పొగడ్తకు కాకిపిల్ల కొంచెం ఉబ్బిపోయి పాట పాడింది. అయితే చదువుకున్న కాకిపిల్ల కదా, అందువల్ల నోట్లో ఉన్న మాంసం ముక్కను ముందుగానే తన కాలిగోటితో తీసి పట్టుకుని పాట పాడింది. నక్క కోరిక పాపం ఈసారి కూడా నెరవేరలేదు. కాకిపిల్లను మోసం చేయడం ఎలాగా అని ఆలోచించి ఇంకాస్త పెద్ద ఎత్తు వేద్దామని, మరదలా, ఎంత బాగా పాట పాడావు, నా చెవులకు తుప్పు వదిలిపోయింది. కానీ ఇంకొక కోరిక కూడా తీర్చు. నువ్వు నాట్యం కూడా నేర్చుకున్నావంట కదా, చాలా బాగా నాట్యం చేస్తావట. ఒకసారి నాట్యం చేద్దు, చూసి ఆనందిస్తాను. ఈ మాటలు వినేసరికి కాకిపిల్ల ఉబ్బి తబ్బిబ్బైపోయి తన సంగీతాన్ని నాట్యాన్ని మెచ్చుకునేవాళ్ళు ఎవరూ లేరు అనుకుంటూ ఉంటే ఈ నక్కబావ ఎంతగా మెచ్చుకుంటున్నాడు. నక్కబావను తృప్తిపరచాలి అనుకుంది. అయితే మరి మాంసం ముక్క? చదువుకున్న కాకిపిల్ల కదా, అందుచేత ఆహారం విషయంలో అజాగ్రత్త పనికిరాదని దానికి తెలుసు. అందుకని బాగా ఆలోచించి గోళ్లతో పట్టుకున్న మాంసం ముక్కను మళ్ళీ నోట్లో పెట్టుకుని నాట్యం చేసింది. కాకిపిల్ల నాట్యం చేస్తూ ఉన్నంతసేపు నక్కకు ఒకటే ఆలోచన, మాంసం ముక్కను ఎలా కాజేద్దామా అని. కానీ ఇన్ని ఎత్తులు వేసినా దాని ఎత్తు పారనేలేదు.
కాకిపిల్ల నాట్యమైన తర్వాత నక్క ఆఖరి ఎత్తుగా, మరదలా ఎంత మంచి పాట పాడావు, ఎంత బాగా నాట్యం చేశావు, నిజంగా ఇవాళ నాకు సుదినం. అయితే ఇంకొక చిన్న కోరిక కూడా ఉంది. అది కూడా తీర్చావంటే అపరిమితమైన ఆనందంతో నేను ఇంటికి వెళతాను. ఈ రోజుకి నాకు అన్నం కూడా అక్కరలేదు. మరదలా, నా కోరిక ఏమిటంటే నీ పాట ఆట రెండూ కలిసి చూడాలని ఉంది. పాట పాడుతూ నాట్యం చేయి మరదలా, హాయిగా ఆనందిస్తాను అని అంది. కాకిపిల్ల నక్క పొగడ్తకు చెప్పలేనంత పొంగిపోయింది. కానీ పాట పాడుతూ నాట్యం చేస్తే మాంసం ముక్కను ఏం చెయ్యాలి? అసలే చదువుకున్న కాకిపిల్ల కదా. బాగా ఆలోచించి నక్కబావతో, నక్కబావ నక్కబావ, పాట పాడి నాట్యం చేసి ఇప్పటికే అలసిపోయాను. ఇంకా పాట పాడుతూ నాట్యం చేయాలంటే ఒంట్లో శక్తి ఉండాలి కదా. అందుకని ఈ మాంసం ముక్కను కాస్త తిని నీ కోరిక తీరుస్తాను ఉండు అని అంది. ఈ మాటలు వినేప్పటికీ నక్కకు ఇంక లాభం లేదనిపించింది. ఆ మాంసం కోసమే కదా కర్ణకఠోరమైన కాకిపిల్ల పాట విన్నది, అసహ్యమైన నాట్యాన్ని చూసింది అనుకుని, మరదలా నేను మళ్ళీ వస్తాను, ఈ లోపల నువ్వు మాంసం ముక్క తినడం పూర్తి చెయ్యి అని చెప్పి నక్క బయలుదేరింది. కానీ కాకిపిల్ల అంతటితో వదులుతుందా? మాంసం ముక్క గుటుక్కుని మింగి పోతున్న నక్కబావను పిలిచి సంగీతం పాడుతూ నాట్యం చేయసాగింది.